అండి, welcome to Anjum Anu Creations. ఇప్పటి వరకు నేను పెట్టిందంతా డే వన్లో మేము ఏమేమి తిరిగాం, ఏమేమి చూసామన్న వీడియోస్ అనమాట. ఇది వచ్చేసి అరకులో డే టూ. ఈ రోజైతే మంచు చంపేసింది అసలు. ఇక్కడ నుంచి ఒక నా ఫేవరెట్ వీడియో పెడతాను, మస్తు ఉండిది, చూసేయండి. అండ్ నేను మస్తుగా ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి మా డాడీ వాళ్ళ రూమ్కి వెళ్తున్నాను. మేమందరం కింద తీసుకున్నాము, మా పెద్ద మామయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మేము, మా చిన్న మామయ్య, ఇంకో మామయ్య, డాడీ వాళ్ళు పైన తీసుకున్నారనమాట రిసార్ట్లో రూమ్స్. సో డాడీ అయితే రెడీ అయిపోయారు, నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేను డాడీ కలిసి ఎర్లీ మార్నింగ్ టీ తాగుదామని వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడ ఫుల్ మంచు వర్షం అనమాట, మామూలుగా లేదండి మంచు, అంటే సైక్లోన్ ఎఫెక్ట్ కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడే. సో ఇంకా నేను డాడీ చక్కగా చాయ్ తాగేసి మా బుజ్జిదానికి పాలు ప్యాక్ తీసుకొని రిటర్న్ వస్తున్నాం. ఈలోపు మా బావగారు లేచారనమాట. సో ఆయనకు గుడ్ మార్నింగ్ చెప్పి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాం. ఈలోపు చిన్నగా అందరందరూ లెగి లెగిసి వస్తున్నారనమాట, రెడీ అయ్యి. టైం అయిపోతుంది, నైన్ కల్లా స్టార్ట్ అయిపోవాలి అనుకున్నాము అందరము. సో నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయాను. సో ఇది వచ్చేసి అయ్యర్ ఫ్యాషన్స్ అండి. నేను తీ వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ ట్రిప్లో అన్నీ అయ్యర్ ఫ్యాషన్స్ అన్నయ్య స్టోర్లో ఉన్న డ్రెస్సెస్ వేసుకున్నాను. మీకు కనుక నచ్చితే ఒకసారి మా అన్న స్టోర్ కూడా విజిట్ చేయండి, ఓకేనా? సో చలో, కార్ అయితే వచ్చేసింది, అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు హోల్ ట్రిప్లో నాకు నచ్చిన టూ ప్లేసెస్లో ఫస్ట్ ప్లేస్ కాఫీ ప్లాంటేషన్. చూసారా మంచు పొగలు, మనం మాట్లాడుతుంటే పొగలు వస్తున్నాయి, అంత మైనస్ డిగ్రీస్లో పడిపోయింది సడన్గా. ఆల్ ఆఫ్ సడన్ క్లైమేట్ అసలు ఓ చిటికీలో మారిపోయిందండి. చూసారా వెనక ఆ ఫాగ్ చూస్తుంటే ఆ మంచు, ఆ పొగలు, అంటే క్లౌడ్స్ మొత్తం కప్పేసిందనమాట. సో నాకైతే ఇంకా స్టార్ట్, నాకు ఐ ఇన్ఫెక్షన్ అయిపోయింది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో క్లైమేట్ చేంజెస్ వల్ల. సో అందుకే ఆ క్యాప్ అయితే నేను తీయలేదు, క్యాప్ చూసి నవ్వుకోమాకండి. సో అక్కడికి వెళ్ళిన ఆనందంలో తట్టుకోలేకపోయాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మీకు చెప్పాను కదా అమ్మమ్మ వాళ్ళతో వెళ్ళానని. సో అప్పుడు క్లైమేట్ వేరుగా ఉండే, ఇప్పుడైతే క్లైమేట్ సూపర్ అంటే సూపర్ ఉంది.
हाँ, एक मिनट भैया, पहला भैया प्रायोरिटी।
అక్కడ మనకు నచ్చినట్టు అందరం పిక్స్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము, రీల్స్ తీసుకున్నాము.
बस रे।
ఇది లైఫ్ టైం మెమొరీ అండి, ఎక్సలెంట్గా ఉంది.
కాడు రే.
మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. మంచి క్లైమేట్లో వెళ్ళండి, రిస్క్ తీసుకున్నా సరే కిక్ వచ్చిద్దబ్బా, ఇదైతే నేను రాసిస్తాను.
సో అందరం అలా నుంచున్నాం అనమాట పిక్స్ కోసం. ఇంకా చాలా ఉన్నాయి, మీకు బోర్ కొట్టిద్దని నేనే ఇంకా పెట్టట్లేదు అనమాట. ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళాము, చాలా వీడియోస్ తీసాను, చూపిస్తాను. సో లోపలికైతే వెళ్ళిపోతున్నాం కాఫీ ప్లాంటేషన్కి. చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళినా మనం టికెట్ తీసుకోవాల్సింది. సో ఇక్కడ కూడా టికెట్ మనకు fifty rupees or eighty rupees, fifty rupees charge చేశారు పర్ హెడ్. సో అందరం టికెట్స్ తీసుకొని చలో. అబ్బబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్ అండి. అసలు ఎంత బాగుందో, ప్లెజెంట్ మార్నింగ్. మీకు కనిపించిందా పొగ? మేము మాట్లాడుతుంటే మా నోట్లో నుంచి పొగలు వస్తున్నాయి అనమాట కూల్నెస్కి. మీకు అదే నేను చూపిస్తున్నాను, కానీ కెమెరాలో కనిపించట్లేదు అనమాట. అది నా బాధ, క్లియర్గా రావట్లేదు కెమెరాలో. లైవ్లో మంచిగా కనిపిస్తుంది. అసలు ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని ఇదంతా నా గోల. సో చలో, అక్కడ చూడండి చెట్ల మధ్యలో ఆ పొగలు, నే ఆ క్లౌడ్స్ కమ్మేశాయి కదా, అందులో సైక్లోన్ ఎఫెక్ట్, అందులో మంచు అండ్ వర్షం కూడా, మంచు వర్షము. అసలు స్టెప్ స్టెప్కి నాకు నరకం అంటే నరకం అనమాట. స్టిఫ్ అయిపోయింది బాడీ మంచుకి, I mean ఆ చలికి నేను తట్టుకోలేక అసలు ఎలా అయిపోయిందంటే, నేను ఆ లాస్ట్ వీడియో కూడా పెడతాను, దీనివల్ల నాకు సైడ్ ఎఫెక్ట్స్ ఏం వచ్చాయని. టూర్ నుంచి వచ్చిన తర్వాత ఒక ఫోర్ డేస్ నేను అసలు ఏం చేసుకోలేకపోయాను, నా వర్క్స్ నేను లెగవలేకపోయాను. ఆ పొజిషన్కి అయితే వచ్చేసాను. నేను అక్కడ కనిపించినంత ఎంజాయ్ చేసినా దాని ఎఫెక్ట్ మామూలుగా లేదు. ఒక్కసారి పైన లుక్ వేసుకోండి, ఏముందండి అసలు, ఎలా అండి అరకులో ఇలా ఉంటున్నారు అనిపించింది అందరూ. ఎంత బాగుందో, ఒక్కొక్కటి ఒక్కొక్క చిన్న చిన్న అడ్వెంచర్ లాగా ఫీల్ అయ్యాము. అదే కదా, ప్రపంచాన్ని మనం ఎలా చూస్తామో మనకు అలానే కనిపించిద్ది. థింక్ పాజిటివ్ అని నేను పద్దాకా అందరికీ అదే చెప్తానండి. సో అలానే ఉండిద్ది అనమాట మన వ్యూ కూడా. చూడండి ఎంత బాగుందో. అందరూ ఫుల్గా వెళ్ళి పైన వరకు ఎక్కి వచ్చేసారు. నేనైతే చిన్న చిన్నగా ఎక్కడున్నాయి నా వరకు నేను ఎంతవరకు ఎక్కగలుగుతాను ఏంటి అన్నది నేను చూసుకొని చిన్న చిన్నవే ఎక్కి మీకు షేర్ చేశాను. పైకి వెళ్తే ఇంకా చాలా ఉంది, నేను వెళ్ళలేకపోయాను. సో అది మరి ఏమంటారులేండి, వెయిట్ సడన్గా పుట్ ఆన్ అయిపోయాను. వెయిట్ తగ్గుతా పెరుగుతా తగ్గుతా పెరుగుతా అలా పుట్ ఆన్ అయిపోయింది అనమాట. సో దానివల్ల నేను కొన్ని కొన్ని మిస్ అయిపోయాను. సో చూడండి, నా వెళ్ళిపోతున్నాను నేను పైకి. అసలు ఎంత బాగుంది ఆ బ్రిడ్జ్. నేనైతే మస్తు వీడియోస్ వ్యూస్ తీసుకున్నానండి.
అసలు చాలా బాగుంది. మీరందరూ ఒక్కసారి విజిట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అరకు వెళ్ళాలని కంపల్సరీ మంచి క్లైమేట్ చూసుకొని వెళ్ళండి. సీజన్లో జనవరి ఫిబ్రవరి చంపేసిద్దబ్బా, మర్చిపోమాకండి. సో ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఫేమస్ ఆ చీకులండి. చూపిస్తాను. మేమైతే చాలా తిన్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి. Thirty rupees each stick. Yeah, చాలా బాగుందండి. రీజనబుల్, వర్త్ వర్మ వర్త్ అనిపించింది నాకు. ముప్పై రూపాయలకి ఏమొస్తుందండి చక్కగా. అదిగోండి మమ్మీ డాడీ మా బుజ్జిది. అసలు మా బుజ్జిది అయితే మస్తు ఎంజాయ్ చేసిందనమాట. ఇక్కడ నేను మీకు చెప్తున్నాను, ఆ మంచుకి తట్టుకోలేక నా రెండు చెవులు పోయాయి. జంప్ అనమాట. కనిపించడానికి ఆకారం డొల్ల ఏం లేదంటారు కదా, అదనమాట మన పరిస్థితి. సో ఓకే, ఇంకా సాహసం అంతా చేసి నేను రిటర్న్ అయిపోతున్నాను. మా అన్నయ్య వదిన వాళ్ళందరూ వెళ్తున్నారనమాట. మనకంత ఓపిక లేదు. సో నేనంతా తిరిగి చూసేసి ఇంకా చాలా ఉంది, ఎంత బాగుందో అన్నీ ఉన్నాయి క్లిప్స్, అవి కూడా యాడ్ చేస్తాను. ఓవరాల్గా ఎటు చూసినా మనకు కాఫీ ప్లాంటేషనే ఉండిద్ది. అన్నీ చూసేసుకొని కిందకు వచ్చేసాము. ఇంట్లో కావాల్సిన స్పైసెస్ అన్నీ తీసుకున్నాము. ఆర్గానిక్ కదా, అందులో న్యాచురల్గా వస్తున్నాయి, ఎందుకు సో రీజనబుల్ కాస్ట్ అనిపించి తీసుకున్నాం అనమాట. సో చెప్పాను కదా చీకులు నాకైతే చాలా ఇష్టం. బొంగులో చికెన్. అరకు వెళ్ళి ఎవరైనా తినకుండా ఉంటారా ఈ టూ ఐటమ్స్ చెప్పండి? ఇదన్నమాట ట్రాఫిక్ జామ్ అండి, వన్ అవర్. అసలు ఆ క్లౌడ్స్కి ఏం కనిపించలేదు, ఎలా వెళ్తారండి డ్రైవర్స్. అది అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ గో ఇక్కడికి వచ్చాము. దీన్ని నాకు తెలీదు గాలికొండ వ్యూ పాయింట్ అంటారని, అరకు వ్యూ పాయింట్ ఒక్కటే అనుకున్నాను. సో అక్కడ బోర్డ్ కనిపిస్తే మీకు కూడా చూపిస్తాను. అస్సలు ఇక్కడైతే నెక్స్ట్ లెవెల్ ఫ్యామిలీ ఫొటోస్ దిగాము, చాలా బాగా వచ్చాయి. ఆల్రెడీ మీకు నా I observe చేస్తే తెలిసిద్ది, ఒక I red అయిపోయింది, టూ ఐస్లో ఒకటి బాగా రెడ్ అయిపోయింది. ఇంకా ఐ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయింది అన్నమాట. వాటర్ రావటం, స్వెల్లింగ్ అవ్వటం. ఆల్ ఆఫ్ the sudden నాకు ఆ నైట్ అయ్యేసరికి నా కాళ్ళు చేతులు కూడా స్వెల్లింగ్ వచ్చేసాయి. సో అది నేను లాస్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఉన్నాయి చాలా వీడియోస్ ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత పెడతాను. ఇలా ఎందుకు వచ్చాయి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, కొంచెం మనకు బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అన్నది కూడా నేను చెప్తానండి. సో ఇలా అయితే మంచులో మామూలుగా లేదు, టైం గాడ్. హ్యాపీగా ఎంజాయ్ చేసాం అందరం.
ఆ మంచు చూడండి ఎంత క్యూట్గా ఉందో. నేను తినలేక మా వాళ్ళని తినేయండి అంటున్నాను. అప్పటికే చాలా తిన్నానులేండి. జర్నీలో తినాలి అంటే నాకు చాలా భయం. చూసి ఏదైనా నేను తిన తింటాను అనమాట. జర్నీ టైంలో టిఫ్ జర్నీ స్టార్ట్ అయితే అసలు టిఫిన్ కూడా తిన్ను. ఇదన్నమాట విషయం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మరెన్నో వీడియోస్ మీకోసం నేను పెడుతూ ఉంటాను. చూసి వ్యూని ఎంజాయ్ చేయండి. ఇదన్నమాట ఈ వీడియో. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మా వాళ్ళు పిక్స్ దిగుతున్నారు బిజీ బిజీగా. వాళ్ళని ఒకసారి ఒకసారి మీకు చూపించేసేస్తాను, చూసేయండి. ఎవరి ఫ్యామిలీ వాళ్ళు నుంచొని హ్యాపీగా పిక్స్ అయితే ఇలా దిగుతున్నారనమాట. ఓకేనా? Bye bye.